అందుకే పౌలయ్య ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:12లో ఏమంటుండో తెలుసా? మనం పోరాడవలసింది శరీరాలతో కాదు, అత్త కోడలతో, కోడలు అత్తతో, భర్త భార్యతో, భార్య భర్తతో, తల్లిదండ్రులు పిల్లలతో, పిల్లలు తల్లిదండ్రులతో కాదు. మనం పోరాడవలసింది సాతాను సమూహంతో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. వాటితో మన పోరాటం ఉండాలి, వాటిని మనం ఓడించాలి, వాటిని ధీటుగా ఎదుర్కోవాలి. ఏ గ్రామంలో బ్రతున్నా, ఏ కాలనీలో బ్రతున్నా, ఏ ఇంటిలో బ్రతున్నా, నువ్వు బ్రతికే ప్రాంతంలో సాతాను ఆ ప్రేరేపణే, వాడి ఆత్మ సంకల్పమే అక్కడ కనబడదు. ఆమేన్. అంత పరిశుద్ధమైన బ్రతుకు, అంత సాతాను ఎదిరించే బ్రతుకు, అంత నీతిగల జీవితం మనం జీవిస్తూ బ్రతకాలని నేను కోరుచున్నాను.